హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో యాజ్ యూజువల్గా రోజు నేను చేసే వ్లాగ్ని మీకు చూపిస్తూ ఈ వ్లాగ్లో మీ అందరికీ బోర్ కొట్టకుండా ఒక మంచి స్టోరీ అయితే చెప్పేస్తాను. ఎందుకు ఈ స్టోరీస్ చెప్తుంది ఈ పిల్ల అని మీకు అనిపించవచ్చు. ఏం లేదండి, ఒకప్పుడంటే ఈ చందమామ కథలు, ఇంకా పంచతంత్ర కథలు, చాలా రకాల నీతి కథలు విని ఎంతో కొంత మనకి ఇప్పుడు మంచి మెంటాలిటీ ఉంది అనడానికి కారణం ఈ పుస్తకాలు కూడా అండి. ఈ జనరేషన్ వాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు. పెద్దగా ఏంటి, ఈ పుస్తకాలు చదివే వాళ్ళే మనకి కనిపించడం లేదు. సో అంత తీరిక, అంత ఓపిక ఉండని వాళ్ళ కోసం వ్లాగ్స్ ఎలాగో చూస్తారు కాబట్టి ఒక మంచి నీతి కథ అయితే నేను వ్లాగ్లో చెప్తాను. మీరు నా వంట చూస్తూ కథ కూడా వినండి. సో కథలోకి వెళ్ళిపోతే, ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుణ్ణి ఊరేగింపు తీసుకెళ్లే సాంప్రదాయం ఉండేది. ప్రతి సంవత్సరం ఊళ్ళో వాళ్ళంతా పండగ చేసుకొని పూజలు చేసి ఊరేగింపు కోసం అన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో, తోరణాలతో, పువ్వులతో చాలా అందంగా అలంకరించేవారు. ఊరేగింపుకు ఒక ఎద్దు బండి కట్టేవారు. ఆ బండిని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పూలు కట్టి దాన్ని కూడా అందంగా అలంకరించేవాళ్ళు. మరి ఆ బండిని తోలే ఎద్దు సంగతి చెప్పాలా? ఊళ్ళో అన్నిటికన్నా ఆరోగ్యవంతంగా బలంగా ఉన్న ఎద్దును ఎంచుకునేవాళ్ళు. ఆ ఎద్దు చర్మం నిగనిగలాడేదానికి స్నానం చేయించి బొట్లు పెట్టి గంటలు కట్టి పట్టు వస్త్రాలు వేసేవాళ్ళు. ఆహా, చాలా చూడముచ్చటగా తయారు చేసేవాళ్ళు. ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారైంది. రాముడు అనే ఒక ఎద్దును ఎంచుకున్నారు. బాగా తయారు చేసి బండి కట్టారు. గుడి ముందర నుంచోపెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలుపెట్టారు. ఆ రోజంతా రాముడు ఎక్కడికెళ్తే అక్కడ మనుషులు వంగి నమస్కారాలు పెట్టారు. వెర్రిరాయుడు ఇదంతా తనకి చేస్తున్న సత్కారం అనుకుని భ్రమపడ్డాడు. రోజంతా చాలా గర్వంగా పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతీ బయటకు పెట్టి నడిచాడు. తనలో తానే మురిసిపోయి పొంగిపోయాడనుకోండి. ఇక సాయంత్రంతో మళ్ళీ ఊరేగింపు గుడికి చేరింది. ఎదురు సన్నాహంతో బాజా భజంత్రీలతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దించి లోపలికి తీసుకెళ్లారు. విగ్రహం బండిలోంచి దిగగానే ఇంకేముంది, అందరూ ఎద్దుని మర్చిపోయారు. ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. రాముడిపై వేసిన పట్టు వస్త్రాలు తీసేసి మళ్ళీ రాముణ్ణి ఎడ్లపాకలో తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేశారు. ఎవరూ దండాలు పెట్టలేదు. అప్పుడు ఎద్దుకు అర్థమైంది, మనుషులు గౌరవం ఇచ్చేది మనకి కాదు, మనం చేసే పనులకని. నిజమే కదండి, మనం చేసే పనులు బట్టే మనం ఎలాంటి వాళ్ళం అనేది తెలుస్తుంది. ఏమంటారు? మీకు ఈ కథ ఎలా అనిపించింది? నచ్చిందా? ఇంకా ఎలాంటి స్టోరీస్ వినాలనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.